హాయ్, నేను మీ పీబీఎన్. జగన్కు తెలుస్తుందో లేదో కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే పెద్ద గేమ్ ప్లాన్ అయితే స్టార్ట్ చేసేసాడు. వైసీపీ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీలని టార్గెట్ చేశారు. అందులో ఇప్పటికే కొంతమంది బయటకు వచ్చారు. అదేవిధంగా రాజ్యసభలో ఎంపీలని గురిపెట్టాడు. అందులో ఇద్దరు ఎంపీలు రాజీనామా చేశారు. అదేవిధంగా శాసన మండలిలో కూడా ఆల్మోస్ట్ అందరినీ సెట్ చేసేసారు. జనసేన పార్టీని బలోపేతం చేయడానికి ప్లాన్ రెడీ అయింది. వైసీపీ నుంచి వచ్చే మెజారిటీ నాయకులు జనసేనలోకి వెళ్తున్నారు. వైసీపీలో మంచి క్రేజ్ ఉన్నటువంటి కేతిరెడ్డి కూడా బయటకు వస్తున్నాడు. ఇప్పటికే ఆల్మోస్ట్ నెల్లూరు మొత్తం ఖాళీ అయిపోయింది. రీసెంట్గా బాలినేని వైసీపీకి రాజీనామా చేయడంతో ఒంగోలులో కూడా వైసీపీ ఖాళీ అవుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే టీడీపీ గేట్లు మూసేసింది, కానీ జనసేన గేట్లు తెరిచింది. మరోపక్క బీజేపీ కూడా సిద్ధంగా ఉంది. సో వైసీపీ జెండాని అటు జనసేన ఇటు బీజేపీ పంచుకోబోతున్నాయి. డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan ప్రభుత్వంలో జోక్యం తగ్గించుకొని తన పార్టీ బలోపేతం మీద దృష్టి పెట్టాడు. చంద్రబాబు నుంచి కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఉంది. ఇక ప్రధాన అంశం తిరుపతి లడ్డు విషయంలో చంద్రబాబు నాయుడు జగన్ని చావు దెబ్బ కొట్టాడు. బాబు గారు ఫస్ట్ ఒక మాట అన్నాడు. ఆ తర్వాత వైసీపీ వాళ్ళు రెచ్చిపోయి ఆధారాలు చూపించండి అది ఇదని మాట్లాడారు. పక్కా ఆధారాలు బయట పెట్టాడు. దీంతో వైసీపీ మాట పడిపోయింది. జగన్ డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన వైసీపీని భూస్థాపితం చేయడానికి నాంది అనే చెప్పుకోవాలి. అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకంటే తిరుమలకి వెళ్ళిన భక్తులు కావచ్చు, దేశంలోని హిందువులందరూ ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నారు. వైసీపీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. ఇటుపక్క వైసీపీ సోషల్ మీడియా దాదాపుగా సైలెంట్ అయిపోయింది. భూమన కరుణాకర్ రెడ్డి ఏదో మాట్లాడినా కానీ పెద్ద ఇంపాక్ట్ అయితే లేదు, అతను కూడా సైలెంట్ అయిపోయాడు. రాజ్యసభలో బలం ఉంటే బీజేపీతో నయానో భయానో కాల్లో ఏల్లో పట్టుకొని జగన్ తన ఈ ఐదేళ్ల కాలాన్ని పూర్తి చేద్దాం అనుకున్నాడు. కానీ రాజ్యసభలో వైసీపీ బలం తగ్గిపోతుంది. బీజేపీకి జగన్తో అవసరం లేకుండా పోయింది, పోయేలా చేశాడు చంద్రబాబు. అదేవిధంగా బీజేపీకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆప్తమిత్రుడైపోయారు. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీకి బాబు గారు ఎంత చెప్తే అంత అనే స్థాయికి వెళ్ళిపోయింది. మున్ముందు రోజుల్లో ఖచ్చితంగా బాబు ఇంపాక్ట్ అనేది బీజేపీ గవర్నమెంట్ మీద ఉంటుంది. దానివల్ల జగన్కి చాలా ఇబ్బందులు అయితే వస్తుంటాయి. ఇక వైసీపీకి ఏ కోణంలో విమర్శలు చేసే అవకాశం చంద్రబాబు ఇవ్వట్లేదు. ఇక జైల్లో ఉన్న నందిగం సురేష్ ఏ విషయం మీదైనా నోరు తెరిచినా అది జగన్ మేడకు చుట్టుకుంటుంది. ఇప్పట్లో నందిగం సురేష్ బయటకు వచ్చే అవకాశాలు అయితే లేవు. ఇవన్నీ మంచి ప్లాన్ ప్రకారం, స్కెచ్ ప్రకారం జరుగుతున్నాయి. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ల్లో ఉన్న అర్థం ఏంటో జగన్మోహన్ రెడ్డికి అయితే అస్సలు అర్థం కావట్లేదు. గతంలో మాదిరి బాబు గారి స్పీచ్లు లేవు, పూర్తిగా మారాయి. చాలా అంటే చాలా డిప్లొమాటిక్గా, చాలా వ్యూహంగా మాట్లాడుతున్నాడు ఆయన. లోకేష్ జోక్యం ప్రభుత్వంలో ఉన్నా కానీ అది బయటకైతే రావటం లేదు. చాలా పద్ధతిగా హ్యాండిల్ చేస్తున్నారు. లోకేష్ మీద ఏమైనా విమర్శలు చేద్దామన్నా కానీ వైసీపీకి ఎలాంటి అస్త్రాలు అయితే దొరకట్లేదు. సో వైసీపీ బ్యాచ్ మాత్రం లోకేష్ విషయంలో సైలెంట్గానే ఉంది. కానీ లోకేష్ మాత్రం బ్యాక్ ఇన్లో తను చెయ్యాలనుకున్న పనులు పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. పొత్తులో ఉన్న పార్టీలు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి మాటలు తూచా తప్పకుండా వింటున్నాయి. ఈ పొత్తులో ఉన్న పార్టీల వల్ల గొడవలు వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిదికి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని నాకే అధికారం వస్తుందని జగన్ భావిస్తున్నాడు. కానీ ఆ పరిస్థితులు అయితే ప్రస్తుతానికైతే కనిపించడం లేదు. ఇప్పుడైతే బీజేపీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి నియమించారో అదే టీడీపీకి చాలా ప్లస్ అయింది. ఆమె నియామకం వెనక ఖచ్చితంగా బాబు గారి హస్తం ఉంది. గతంలో వైసీపీ బ్యాచ్ పురంధేశ్వరిని బీజేపీ అధ్యక్షురాలుగా నియమించడంతో చంద్రబాబు మీద పగ తీర్చుకోవడానికి బీజేపీ ఇలా పురంధేశ్వరిని పెట్టింది, వాళ్ళకి వీళ్ళకి పొత్తు కుదరదని వాళ్ళు సంబరపడ్డారు. కానీ అవన్నీ ఇప్పుడేమీ చెల్లుబాటు కావటం లేదు. పురంధేశ్వరి గారు అండ్ pawan kalyan బాబు అడుగు జాడల్లో నడుస్తున్నారు, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. సెంట్రల్లో కూడా ఫుల్ సపోర్ట్ టీడీపీకి కనిపిస్తుంది. రీసెంట్గా తిరుమల లడ్డు విషయంలో కూడా కేంద్ర మంత్రి జగన్ ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా బడ్జెట్ విషయంలో కూడా అమరావతికి ఆంధ్రప్రదేశ్కి తగిన నిధులైతే కేంద్రం కేటాయిస్తుంది. సో ఆ కోణంలో కూడా జగన్ విమర్శలు చేయడానికి అయితే అవకాశం లేదు. ఈ పరిస్థితులన్నీ గమనిస్తుంటే ప్రస్తుతానికి జగన్ చాప్టర్ క్లోజ్ అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తుంది. రాజకీయ పరంగా వైసీపీని కోలుకొని దెబ్బ తీసే విధంగా బాబు గారి వ్యూహాలు అయితే పొదునెక్కున్నాయి. మరి వాటిని తట్టుకునే శక్తి జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతానికైతే లేదని అర్థమవుతుంది. చూద్దాం ముందు ముందు ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి.